గ్రహణం టైంలో గర్భిణీలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సో గ్రహణం ఉన్న సమయంలో ఇంటి బయటికి వెళ్ళకూడదు, ఫుడ్ అసలు తీసుకోకూడదు, అండ్ బయటికి వెళ్తే ఎక్స్పోజ్ అవుతే మీకు బేబీకి అవయవ లోపాలు వస్తాయి, అండ్ షార్ప్గా ఉన్న వస్తువులు ఏవి మీరు పట్టుకోకూడదు, ఇలాంటివి చాలామంది చెప్తూ ఉంటారండి. సో నిజానికి మీరు ఏం చేయాలి? సో ఇవన్నీ కూడా దీని మీద ఎటువంటి సైంటిఫిక్ బేసిస్ అనేది లేదండి. సో మనకి ఎర్త్ మీద ఎటువంటి రేడియేషన్ ఎక్స్పోజర్ ఉండి దానివల్ల ప్రాబ్లమ్స్ అవ్వడం అనేది ఎటువంటి సైంటిఫిక్ ఎవిడెన్స్ లేదు. సో ఆచారాలు పాటించాలనుకున్న వాళ్ళు పాటించవచ్చు, అది మీ personal choice. As long as మీకు ఎటువంటి హాని జరగకుండా ఉంటే అది మీరు పాటించిన ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే ఫాస్టింగ్ చేయడం, ఉపవాసం ఉండడం అనేది ప్రెగ్నెన్సీలో ఎస్పెషలీ షుగర్ ఉన్న వాళ్ళకి, బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి మంచిది కాదు. సో ఏదో జరుగుతుంది అన్న స్ట్రెస్ అనేది మీకు అనవసరం, భయపడాల్సిన అవసరం లేదు. సో మంచిగా తినండి, హైడ్రేషన్ మెయింటైన్ చేయండి, మీ ప్రెగ్నెన్సీని ఎంజాయ్ చేయండి. ఎటువంటి స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం లేదు, అదే అన్నిటికన్నా ఎక్కువ హానికరం. Thank you.